హరి ఓం. సాధక మిత్రులు, ఆధ్యాత్మిక మిత్రులు అందరికీ ఓం నమో బ్రహ్మని. మిత్రులారా, హిమాలయాలు మహిమలకు ఆలయాలు. దానిలో అతి పవిత్రమైనది కేదారఖండము. ఈ ప్రాంతంలో హనుమాన్ గుహ మహాత్ములు స్వామికి దర్శనమిచ్చినటువంటి పవిత్ర దినం రేపు. అందుచేత ఆ రోజు మనమందరం కూడా సద్గురు పరమ పూజ్య హనుమాన్ గుహ మహాత్ములను స్మరించుకుందాము, వారి ఆశీస్సుల్ని కోరుకుందాము. వారు కేదారఖండంలోని గరుడు చట్టి నుండి పరమశివుడు తన శిష్యుడైనటువంటి అగస్త్య మహామునికి దీక్ష ఇచ్చిన వాసుకి తాల్ మధ్య సంచరిస్తూ ఉంటారు. సాధకులకు సహకరిస్తూ ఉంటారు. అటువంటి మహాత్ముణ్ణి రేపంతా కూడా మనం ఓం సద్గురు హనుమాన్ గుహ మహాత్మాయై నమః అంటూ మౌనంగా వారి నామాన్ని జపించుకుంటూ ఉంటే వారు మనకు దర్శనం ఇవ్వడంతో పాటు మనకు కావలసినవన్నిటినీ అందించేటటువంటి మహాత్ములు హిమాలయ మహాత్ములు. మనం యోగ్యతను పెంచుకుంటే వారు అనంతంగా మనకి ఎంతో ఇస్తూ ఉంటారు. అవన్నీ మనకు అనుభవమే. ఈ చాతుర్మాస దీక్షలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని పవిత్రంగా చేసుకుంటే వారికి అనేక రకాలుగా ఆ మహాత్ములు ఆశీస్సులు అందిస్తారు. హరి ఓం.